అందరికీ నమస్తే అండి. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. కార్తీక మాసం సందర్భంగా గత ఇరవై రోజుల నుంచి భగవాన్ శ్రీ రమణ మహర్షి వారి బోధనలు, స్మృతులు పారాయణ చేసుకున్నాం. మొదటగా బోధనలు అనేది పారాయణ చేసుకున్నామండి. ఇప్పుడు స్మృతులు పారాయణ చేసుకుంటున్నాం. ఇవాళ ఇరవై ఒకటో రోజు కార్తీక మాసం సందర్భంగా మనం ఇవాటికి మూడు వారాలు అవుతుంది. మూడు వారాల నుంచి కూడా మనం ఇలా డైలీ నుంచి పారాయణ ఏడు గంటల పది నిమిషాలకి పదకొండు నిమిషాలకి చేసుకుంటున్నాం. దానిలో భాగంగా అరుణాచల స్వామి అమ్మవార్ల సన్నిధిలో ఎంతో కాలం గడిపి ఆయన ఒక ప్రశాంతమైన జీవితం, ఒక సాదా సీదాగా ఉండి ఆయన ఒక గొప్ప యోగిగా, రమణ మహర్షి వారిగా పేరు ఖ్యాతిగాంచి కేవలం మనసుతోనే వారి బాధలను తొలగించి ఆయన ఎంతో ఆధ్యాత్మికంగా ప్రజలందరికీ తోడ్పడ్డారు ఆ కాలంలోనే. ఇప్పుడు ఈ వేగమైన కాలంలో కాదండి, ఆ కాలంలో విదేశస్తులు కూడా వచ్చి ఆయన దగ్గర ఉండి వెళ్తా. కానీ నిన్న నిన్న మొన్న మనం స్మృతుల్లో చూసాం, ఆమె ఎవరో విదేశస్తురాలు వెళ్ళిపోతా కూడా కన్నీరు పెట్టుకుని వెళ్ళింది, స్వామివారి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నానని. కాబట్టి స్వామివారి సన్నిధి అనేది అంత ప్రశాంతత అనేది వస్తుందండి. శ్రీ దేవరాజ మొదలియార్ గారు భగవాన్ శ్రీ రమణ మహర్షి వారి స్మృతులు అనేది రచన చేశారండి. ఆయన ఒక యాభై సంవత్సరాలు సుమారు స్వామివారి సన్నిహితంగా ఉండి ఆయనతో ట్రావెల్ చేసి ఆయన రాసిన స్మృతులు మనం చదువుకుంటున్నాం. ఈరోజు పారాయణలోకి వెళ్దామండి. ఆశ్రమంలో ఈ దేవరాజ మొదలియార్ గారి స్థిర నివాసం అనేది ఏమిటని చూద్దామండి. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం ఆగస్టు నెల చివరి ప్రాంతంలో నేను శాశ్వతంగా ఆశ్రమవాసిగా వెళ్ళానని గుర్తు. కానీ మరి కొంతకాలం కొన్ని వృత్తులు వృత్తి పనుల గురించి కానీ వ్యక్తిగతమైన పనులు నిమిత్తం కానీ నేను చిత్తూరు వెళ్ళసి వెళ్ళవలసి రావాల్సి వచ్చేది. పొంగిపొరలే కరుణ.
సెప్టెంబర్ నెల మొదట్లో నాకు ఒక కల వచ్చింది. ఒక పెద్ద సర్పం నా వైపు వస్తున్నట్లుగాను, ఇరవై సంవత్సరాల బ్రాహ్మణ యువకుడు, తేజోమయుడు, స్థితప్రజ్ఞుడిలా కనిపించే వ్యక్తి దానిని నరికి రెండు ముక్కలు చేసి అవతల పారేసినట్లుగా కల. ఇలాంటి కలే ఇంతకు ముందు వచ్చినప్పుడు శ్రీ భగవాన్ వారు నన్ను ఏదో ఆపద నుండి కాపాడుతున్నారని భావించాను. అప్పుడు ఏమి జరగబోతుందోనని తెలియలేదు. సెప్టెంబరు పదవ తారీఖున నేనేదో కేసుల విషయంలో కోర్టుకు వెళుతున్నాను. చిత్తూరులో రెండు మూడు రోజులు ఉండాలని ఉద్దేశము. నా స్నేహితులిద్దరు కలవమని కూడా స్నేహితులిద్దరినీ కలవమని కూడా చెప్పాను. వారితో రెండు రోజులు గడిపి అందరం కలిసి ఆశ్రమానికి రావాలని మేమందరం అనుకున్నాం. దారిలో కాట్పాడి రైల్వే స్టేషన్లో ఒక అతను కలిసి నాకు చెప్పిన విషయం ప్రకారం నేను ఆ ఇద్దరు స్నేహితులను కలవకూడదు. నేను అతని మాట నేను అతని మాటలు కొట్టిపారేశాను. కానీ కొద్దిసేపట్లో ఇంకో అతను కూడా వచ్చి అదే మాట చెప్పాడు. అప్పుడు నాకు శ్రీ భగవాన్ వారు రాబోయే ఆపద నుంచి నన్ను హెచ్చరిస్తున్నారనే భావన అనేది కలిగింది. వెంటనే తంతి ద్వారా ఇద్దరు స్నేహితులకు పంపిన ఆహ్వానం ఉప ఉపసంహరించుకున్నాను. నేను నా కేసు వాయిదా పడినా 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 కానీ రెండు రోజులు చిత్తూరులోనే ఉండి శ్రీ భగవాన్ వారి వద్దకు తిరిగి వచ్చాను. కొద్ది రోజులు బయటకు వెళ్ళి అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ఆశ్రమానికి నేను తిరిగి వచ్చాను. ఆ ఇద్దరు స్నేహితులు ఒక అతని దగ్గర నుండి నాకు ఒక ఉత్తరం అనేది వచ్చింది. దాన్ని చూసిన తర్వాత నాకు ఏదో గూడుపుటాని జరుగుతున్నట్లుగా అర్థమైంది. మరుసటి రోజు ఆ జాబును శ్రీ భగవాన్ వారికి చూపించి నాకు ఎట్టి ఆపద రాకుండా కాపాడాలని నేను ప్రార్థించాను. నా స్నేహితుడికి మర్యాదపూర్వకంగా జాబు వ్రాసి పంపించాను. కానీ వాళ్ళ మాయాజాలంలో పడి పడే అంత తెలివి తక్కువ వాడిని కానని స్పష్టం చేశాను. నా ఉత్తరంతో పాటు శ్రీ భగవాన్ వారి ప్రసాదాన్ని జత చేసి పంపాను. నా ఆశ నమ్మకం ఏమిటంటే ఆ ప్రసాదం వల్ల వారి మనసులు పునీతమై వారి సన్మార్గంలో పడతారనే నేను ఆశించినట్లే వారి నుండి నాకు ఎట్టి ఆపద కలగలేదు. ఈ సందర్భంలో నేను ఒక విషయం భక్తులందరికీ తెలియపరచాలి. నేను అంటే ఇక్కడ దేవరాజు మొదలియార్ గారు అత్యంత సన్నిహితులుగా భగవాన్ శ్రీ రమణ మహర్షి వారితో మిగిలిన వారు. ఆయన ఈ సందర్భంలో ఒక విషయం తెలియపరచాలని తెలియపరిచారు. నా స్నేహితులు ఆయన శ్రీ భగవాన్ వారి గొప్ప భక్తుడు. ఈ సంఘటన జరగడానికి ఒక సంవత్సరం ముందు నాకు ఒక విషయం తెలియపరిచాడు. ఆశ్రమం వచ్చిన ఆశ్ర ఆశ్రమం వచ్చినప్పుడు నా జాతకం చూసి పంతొమ్మిది వందల నలభై మూడు ప్రాంతంలో నాకు ఒక ఇబ్బంది రానున్నదని, దాదాపు మూడు సంవత్సరాలు నన్ను తికమక పెడుతుందని, కానీ చివరకు నేను విజయవంతంగా బయటపడతానని చెప్పారు. నాకు హాని చేయదలచిన స్నేహితుల కులం కూడా నాకు తెలియపరిచాడు. ఆ సమయంలో నేను ఈ విషయాలన్నీ తేలిగ్గా తీసుకొని నా స్నేహితుడిని గేలి చేశాను. కానీ సంఘటన జరిగాక శ్రీ భగవాన్ వారు తమ అపారమైన కరుణతో నా జాతకం ప్రకారం కూడా రాబోయే ఆపదను తప్పించి నన్ను కాపాడారని నేను చాలా గట్టిగా నమ్మాను.
నేను తరచూ శ్రీ భగవాన్ వారి సమక్షంలో ఈ పాటలు పాడి ప్రార్థించేవాడిని. నేను వారి పాదాల వద్ద ఆశ్రమ ఆశ్రయం పొందిన వాడిని కనుక నన్ను అన్ని ఆపదల నుండి కాపాడడం శ్రీ భగవాన్ వారి బాధ్యత. చివరకు నా ప్రారంధ కర్మల వల్ల వచ్చిన కష్టాలు కూడా వారు నాకు సుముఖంగా మార్చాల్సిన ధర్మం వారిదే. ఆ రోజు పాడిన పాటల సారాంశం అనేది ఇదండి. నాకెట్టే ఆపదల బాధ పొడసో పొడసోగకుండా చూస్తానని నీ దయార్ద్ర హృదయముతో శపథం చేయరాదా? ఓ మహాతపస్వి, నీ శుభ సూచమగు దయ దయ నాపై ప్రసరించినచో నా అజ్ఞానమంతా మటుమయం మటుమైపో మటుమాయమైపోదా? నీ బానిసనైన నేను మందబుద్ధినై అనేక తప్పులు చేశాను. అయినా పవిత్రమైన నీ పాదాల వద్ద శరణు కో శరణు కోసం ఆశ్రయించాను. తపశ్శక్తికి సింహరా తపశ్శక్తికి సింహరాజమా, ఇప్పటి నుంచి నా ప్రారబ్ధం వల్ల కీడు వాటిల్ల వాటిల్లు నదై నదైనను దానిని నాకు అదృష్టంగా దాయకంగా మార్చుట నీ బాధ్యత అని ఆయన చదివిన పద్యం సారాంశం అండి. అది ఆయన జీవితానికి అర్థం పట్టేటట్లుగా ఉంది. ఆయన చదివారు భగవాన్ వారి వద్ద. అయాచితంగా వచ్చిన దాన్ని స్వీకరించు అని అన్నారండి మొదలయ్యారు గారు. ఏంటనేది చూద్దాం మనం. నా ప్రార్థనలు శ్రీ భగవాన్ వారు ఇప్పుడు ఆలకించారు. కొద్ది నెలల తర్వాత నేనెంత అభాగ్యుడు అభాగ్యుడునైనను శ్రీ భగవాను వారికి నా పట్ల ఉన్న ప్రేమను కరుణ మళ్ళీ నిరూపించ నిరూపితమైనవి. ఆశ్రమ ప్రాంతంలోని నివాసిగా ఉంటున్న ఒక ఆయనతో కలిసి ఏదో చేయాలని సంకల్పించాను నేను. అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎంత ఆలోచన మేము చేయదలిచినా దానిలో నాకెట్టి తప్పు గోచరించలేదు. కానీ ఒకరోజు మధ్యాహ్నం ఏదో బహు అల్పమైన విషయంలో మా ఇద్దరికి తగాదా వచ్చి చేయదలుచుకున్న పని మానివేశాము. మరుసటి రోజు ఉదయం నేను శ్రీ భగవాన్ వారి సోఫా దగ్గర కూర్చున్నాను. ప్రత్యేకమైన కారణం ఏమీ లేకుండానే శ్రీ భగవాన్ వారు ఆ వైపు తిరిగి ఎంతో ప్రేమ వాత్సల్యపూరితమైన గొంతుతో నెమ్మదిగా ఇలా సెలవిచ్చారు. దానంతటా అదే వస్తే అది అనుభవించడానికి నేను అభ్యంతరం పెట్టను, కానీ మనం దేనికోసము ప్రత్యేకమైన ప్రయత్నాలు చేయకూడదు. నేను మరొకసారి చదువుతానండి భగవాన్ వారు చెప్పింది. దానంతటా అది వస్తే అది అనుభవించడానికి నేను అభ్యంతరం పెట్టను, కానీ మనం దేనికోసము ప్రత్యేకమైన ప్రయత్నం చేయకూడదు అని భగవాన్ రమణ మహర్షి వారు సెలవిచ్చారు. అప్పుడు నాకు స్పష్టమైంది, కిందటి రోజు అకారణంగా మా ఇద్దరికీ భేదాభిప్రాయం వచ్చేలా చేసి మా ప్రణాళికలు భగ్నం చేయ కావడానికి కారణం శ్రీ భగవాన్ వారి కరుణే అని శ్రీ భగవాన్ వారు ఆ మాట ఆ మాట నాతో అన్నప్పుడు నేను వారిని ఇలా ప్రశ్నించాను. భగవాన్, స్వామి, అప్రయత్నంగా నాకు ఏదైనా లభించ లభించినప్పుడు దాన్ని నేను అనుభవిస్తే దుష్ఫలితాలు ఏమీ ఉండవా అని దేవరాజు మొదలయ్యారు గారు రమణ మహర్షి వారిని ప్రే ప్రశ్నించారు. శ్రీ భగవాన్ వారు నన్ను వెంటనే సరిదిద్దారు. అలా కాదు, నేను చేష్టకు దాని ఫలితం అలా కాదు, ప్రతి చేష్టకు దాని ఫలితం ఉండి తీరుతుంది తీరుతుంది అలా కాదు, ప్రతి చేష్టకు దాని ఫలితం ఉండి తీరుతుంది. నీ ప్రారంభం వల్ల నీకేదైనా లభించిన ఎడల నీవు చేయగలిగినదేమీ ఉండదు. ఆ వచ్చిన దాన్ని ప్రత్యేకమైన ఆపేక్షతో కానీ, అదే ఇంకా కావాలని కానీ, మళ్ళీ మళ్ళీ రావాలని కానీ నీవు కోరుకోకపోతే నీకు పునర్జన్మలనేవి ఉండవు. అయితే దానిపై కాంక్ష పెంచుకొని అదే అదే మళ్ళీ కావాలని కోరుకుంటే పునర్జన్మ జన్మలు అనేవి తప్పవు అని భగవాన్ రమణ మహర్షి వారు సెలవిచ్చారు. ఎంత పితృవాత్సల్యంతో శ్రీ భగవాన్ వారు ఈ సలహా ఇచ్చారో నేను వర్ణించగా వర్ణించలేను. దత్తాత్రేయుల వారు కొండ దత్తాత్రేయుల వారు కొండ చిలువ గురించి చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. ఆ పాము ఆహారాన్ని వెతుక్కుంటూ వెళ్ళదు, తన దగ్గరకు వచ్చిన ఆహారాన్ని అది కబళిస్తుంది కబళిస్తుంది. శ్రీ భగవాన్ వారు ఇచ్చిన ఈ బంగారం లాంటి సలహా మనందరకు సర్వ సర్వవేళ ఆచరణీయం. నేను ఎంత కృతజ్ఞతతో ధన్యత చెంది ఇలా పాడాను. తల్లి కూడా నాపై ఇంత ప్రేమ చూపించలేదు. మీరు నా మీరు నాకు నా ప్రాణం కన్నా ప్రియులు. నా తప్పులేమి ఉన్నా ఎన్ని ఉన్నా మీరు నన్ను తిరస్కరించరు అని ఆయన సెలవిచ్చారు మొదలయ్యారు గారు, దేవరాజు మొదలయ్యారు గారు. శ్రీ భగవాన్ వారు నా నుంచి ఆశించిన స్థాయికి నేను ఎదగలేకపోయి ఉండినప్పటికీ వారు నా పట్ల చూపిన ప్రత్యేక కరుణ నా స్మృతి పదంలో శాశ్వతంగా నిలిచిపోయింది. గిరి ప్రదక్షిణ. అరుణాచల అరుణాచల పర్వతాన్ని మనం కుడివైపుగా ఉంచుకొని మనం గిరి ప్రదక్షిణ చేసినట్లయితే గొప్ప పుణ్యం వస్తుందని తిరు తిరువన్నామల వాసులకు, దగ్గరలోనున్న గ్రామవాసులకు గట్టి నమ్మకం. ఈ విషయం స్థల పురాణంలో చెప్పబడినది చెప్పబడినదని నాకు శ్రీ భగవాన్ రమణ మహర్షి వారితో పరిచయమైన తొలి రోజుల్లోనే నేను తెలుసుకున్నాను. అంతేకాక అంతేకాక శ్రీ భగవాన్ వా భగవాన్ వారు కూడా తరచూ ఈ ప్రదక్షిణ మహిమ గురించి ఎన్నోసార్లు ప్రస్తావించేవారు. శ్రీ భగవాన్ వారికి సన్నిహితంగా ఉండే అనేక మంది భక్తులతో పాటు వేలాది మంది సందర్శకులు ఈ దక్ష ఈ ప్రదక్షిణ అనేది చేసేవారు. చాలామంది ఆధ్యాత్మికంగా ఎంతో పురోగతి సాధించిన భక్తులు శారీరక శ్రమతో కూడుకున్న ఇలాంటి ప్రదక్షిణల అవసరం లేకుండానే తమ తపోశక్తితో సాధించగలం అనే భావించేవారు కూడా. ఆయన గిరి ప్రదక్షిణ చేసేవారు. కొంతమంది వారానికి చాలామంది ఆధ్యాత్మికంగా ఎంతో పురోగతి పురోగతి సాధించిన భక్తులు శారీరక శ్రమతో కూడుకున్న ఇలాంటి ప్రదక్షిణల అవసరం లేకుండా తమ తపోశక్తితో సాధించగలం అనే భావించేవారు కూడా ఈ గిరి ప్రదక్షిణ చేసేవారు అని ముదలియార్ గారు తెలిసి తెలియపరిచారు. కొంతమంది వారానికి ఒకసారి ప్రదక్షిణకి వెళ్ళేవారు, మరికొందరు ఇంకా తరచూ వెళ్ళేవారు, ఇంకా కొందరు రోజుకు ఒకటి మించకుండా ప్రదక్షిణలు చేసేవారు. నా బద్ధకం వల్ల చెప్పులు లేకుండా ఎనిమిది మైళ్ళు నడవాల్సిన ఈ శరీర శ్రమ కంటే నా మానసిక ధ్యాన ధ్యానం గొప్పదనే మిడిమిడి జ్ఞానం వల్ల కానీ నేను అందరిలాగా ప్రదక్షిణలు చేసేవాడిని కాను. ఆశ్రమ వా వాసినైనాక కూడా నేను ఈ ధోరణిలోనే ఉండేవా ఈ ధోరణిలోనే ఉండేవాడిని. కానీ నా కళ్ళతో చూడడం వల్ల, అనేక మంది చెబుతుంటే వినడం వల్ల ఈ ప్రదక్షిణలో ఏదో విశేషం ఉన్నద ఉన్నదనే నమ్మకం నాలో బలపడటం మొదలైంది. అందువల్ల శ్రీ భగవాన్ భగవాన్ వారిని భగవాన్ వారిని ఈ శ్రమ పడటం అవసరమా అని తరచూ ప్రశ్నించేవాడిని. నేను వేసిన ప్రశ్న అన్ని ప్రశ్నలన్నింటికీ శ్రీ భగవాన్ రమణ మహర్షి వారు ఏం సమాధానం ఇచ్చారో నాకు గుర్తులేదు, కానీ వారిచ్చిన వివరణల సారాంశము ఈ విధంగా ఉంటుంది అని దేవరాజ ముదలియార్ గారు తెలియపరిచారు. ప్రదక్షిణ చేస్తే, అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే అందరికీ మంచిదే. నమ్మకంతో చేసిన, నమ్మకం లేకుండా చేసిన ఫలితం అనేది ఉంటుంది. నిప్పును ముట్టుకుంటే నమ్మినా నమ్మకపోయినా చెయ్యి కాలుతుంది. అలాగే అరుణాచల ప్రదక్ష పర్వతం ప్రదక్షిణ చేసిన వారందరికీ లాభం అనేది చేకూరుతుంది. శ్రీ భగవాన్ వారు నాతో చెప్పినది ఒకసారి వారు ఇలా అన్నారు: గిరి ప్రదక్షిణ గురించి వచ్చే లాభం గురించి నీ ప్రశ్నలు ఎందుకు? నీకు ఇతర లాభం వచ్చినా రాకపోయినా శారీరక శ్రమలో వచ్చే లాభం వచ్చనేది తీరుతుంది అని స్వామివారు సెలవిచ్చేవారు. నా మందబుద్ధికి ఈ సమాధానం ఏమైనా తృప్తి తృప్తిపరుస్తుందనుకున్నారు. శ్రీ భగవాన్ వారు ఒక సందర్భంలో ప్రదక్షిణ చేసి చూడు, ఆ ఆకర్షణ నీకే తెలుస్తుంది అని అన్నారు భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు. ఎవరైనా గిరి ప్రదక్షిణ వెళ్తున్నామని శ్రీ భగవాన్ వారికి చెప్పడానికి వస్తే వచ్చిన వారు ఎంతో ము ముదుసలైన దేహ దేహదారుఢ్యం లేనివారైనా శ్రీ భగవాన్ వారు వారిని వారించేవారు కాదు. మహా అయితే నెమ్మదిగా వెళ్ళండి అని అనేవారు భగవాన్ రమణ మహర్షి వారు. వారి కరుణ అందరినీ కాపాడేది. ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ గిరి ప్రదక్షిణ ముగించేవారు. అంతేకాదు, వెళ్ళిన వారు ఎంతో సంతోషంతోనూ సంతృప్తితోనూ నిండిపోయేవారు. అందువల్ల నేను కూడా పదిహేను రోజులకు ఒకసారి కానీ ఇంకా తక్కువ కానీ ప్రదక్షిణ వెళ్ళడం సాగించాను. నేను ప్రదక్షిణ చేయడం మొదలుపెట్టిన రోజుల్లో నన్ను ఉత్సాహపరచడానికి అన్నట్లుగా అనేక సంఘటనలు జరిగేవి. శ్రీ భగవాన్ వారు చెప్పినట్లే అరుణాచల పర్వతం నన్ను ఆకర్షించసాగింది. మొదటి ప్రయత్నంలో నేను నిరుత్సాహపడడం కానీ నీరసపడడం కానీ జరగలేదు. ప్రతిసారి నా పట్టుదల పెరిగి శ్రీ భగవాన్ వారి సలహా పాటించాలనే సంకల్పం బలపడుతూ వచ్చింది. నేను ఎప్పుడు ఎప్పుడు కూడా ఆచార వ్యవహారాలు పాటించే నిష్ఠాపరులను నిష్ఠాపరుడను నేను కాదు.
కానీ గిరి ప్రదక్షిణకు ఇది మంచి రోజు, ఇది కాదు అనే పట్టింపులు నాకు ఉండేవి కావు. అయినప్పటికీ ఎవరో ఒకళ్ళు వచ్చి నాతో అంటుండేవారు, ఈ రోజు ఈ రోజు గిరి ప్రదక్షిణకు చాలా మంచి రోజు, మీరు రావడం లేదా, నేను వెళుతున్నాను అని అనేవారు. ఇదే కాకుండా నా ఆశ్రమ జీవితంలో అనేక చిన్ని చిన్ని విషయాలు ప్రదక్షిణ చేసేవారితో పాటు కూడా కలవడానికి అనుకూలించేవి. ప్రదక్షిణ చేయడానికి నాకు చక్కటి తోడు దొరికేది. ప్రదక్షిణ ప్రదక్షిణ చేసే ముందు శ్రీ భగవాన్ వారి అనుమతి కోసం వెళ్ళినప్పుడు ప్రతిసారి మీతో పాటు ఎవరు వస్తున్నారు అని ఆయన ప్రశ్నించేవారు. కాలక్రమేణా ఈ తోడు అవసరం లేకుండా పోయింది. తొలుత ఆ అవసరం తప్పక ఉండింది. అప్పుడు ఆ అవసరం తీర్చబడింది. ఒకసారి శ్రీ భగవాన్ వారు ఇంకా ఎవరు వస్తున్నారని ప్రశ్నిస్తున్నావు ప్రశ్నిస్తున్నప్పుడు అప్పుడు అవసరం కాలక్రమేణా ఈ తోడు అవసరం లేకుండా నాకు గిరి ప్రదక్షిణకి అవసరం లేకుండా పోయింది. తొలుత అవసరం తప్పక ఉండింది. అప్పుడు ఈ అవసరం తీర్చబడింది. ఒకసారి శ్రీ భగవాన్ వారు ఇంకా ఎవరు వస్తున్నారని ప్రశ్నించినప్పుడు నేను ఈసారి భగవాన్ వారిని మాత్రమే తీసుకువెళుతున్నాను అని సమాధానం ఇచ్చారు దేవరాజు మొదలయ్యారు గారు. ఇద్దరము చిరునవ్వు నవ్వుకున్నాం. శ్రీ భగవాన్ వారితో సన్నిహిత్యం ఎంత అనుభవించానో ఆనందించానో వివరించడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఈ ఆనందం నేను అనుభవించడానికి వారి అత్యున్నత స్థితికి నా అతి నా అల్పస్థితికి ఉన్న అగాధం ఏ విధంగానూ అడ్డు రాలేదు. ఇప్పుడు గిరి ప్రదక్షిణకు శ్రీ భగవాన్ వారు ఇతర భక్తులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో నేను అంతే ప్రాధాన్యత ఇస్తున్నాను. అయితే నా వయసును దృష్టిలో పెట్టుకొని ప్రదక్షిణల సంఖ్యను నియంత్రించుకుంటున్నాను. నేను నా ఆరోగ్య స్థితి, దేహదారుఢ్యము అనుమతి అనుమతించిన ప్రకారం ప్రదక్షిణ అనేది నేను చేసేవాడిని అని దేవరాజు మొదలయ్యారు గారు తెలియపరిచారు. ఈ ప్రదక్షిణల వల్ల నాకు చాలా మేలైనది మేలైనది అనేది నా స్వానుభవం. అయితే ఈ మేలు మొత్తము శ్రీ భగవాన్ వా భగవాన్ వారి నుండే వస్తుందని నాకు తెలుసు. మనం కలిగే మేలు అరుణాచలేశ్వరుడు ప్రసాదించినను నా విషయంలో మాత్రం ఆ మేలు శ్రీ భగవాన్ వారి అనుగ్రహం వల్లనే లభిస్తుందని నేను గట్టిగా నమ్మాను. ఏమైనా లాభం ఆపేక్షించి నేను ఏదైనా పని చేసినను, ఏదైనా లాభం ఆపేక్షించి నేదే నేను ఏదైనా పని చేసినను మానసికంగా శ్రీ భగవాన్ వారు ఈ ప్రయత్నం వల్ల నేను ఆశించిన లాభం తమరే అనుగ్రహించాలి అని ప్రార్థించుకుంటాను. ఆ విధంగా నా ప్రదక్షిణ విషయంలో కూడా శ్రీ భగవాన్ వారి అనుగ్రహం కోసం నేను ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉండేవాడిని. వారు తప్పక అనుగ్రహిస్తారని నా నమ్మకం సంపూర్ణంగా. గిరి ప్రదక్షిణ నుండి సెలవు తీసుకునే ముందు శ్రీ భగవాన్ వారు తెలియపరిచిన కొన్ని విషయాలు నేను చెప్పాలి.
చాలామంది ఇవి తెలియకపోవచ్చు. పంతొమ్మిది వందల ఇరవై రెండు దాకా శ్రీ భగవాను గిరి వారు గిరి ప్రదక్షిణకి వెళ్ళేవారు. వారితో పాటు అనేక మంది భక్తులు, పరిచారకులు వెళ్ళేవారు. ఆ గిరి ప్రదక్షిణలో ఒకసారి ఆ సమూహంతో ఒక అధ్యక్షునిగా వ్యవహరిస్తూ మిగిలిన వారు తమ వంతుల ప్రకారం ఏదైనా ఆధ్యాత్మిక విషయం గురించి ప్రస ప్రసంగించాలని నిర్ణయించారు. మొదట ఉపన్యాసకుడు శ్రీ రామనాథ బ్రహ్మచారి, అంటే రామనాథ దీక్షితార్. వారు శ్రీ భగవాన్ వారితో దాదాపు నలభై సంవత్సరాలు జీవించి శ్రీ భగవాన్ వారి మహాసమాధి కొద్ది సంవత్సరాల ముందే శివ సాయుధ్యం పొందారు. ఆయన ప్రతి ఉపన్యాసకునికి ఒక గంట అంట ఒక గంట సమయం అనేది కేటా కేటాయించబడింది. దీనికి దీక్షితారు మూడు గంటలు ప్రసంగించారు. సమయం అయిపోయినప్పటికీ పదే పదే పొడిగింపు కొరకు ప్రార్థిస్తూ ఆయన మాట్లాడుతూనే ఉన్నారు. ఆయన ఉత్సాహము, ఆవేశం ఆయనను ఆగనివ్వలేదు. ఎంతో కష్టంతో ఆయనను మూడు గంటల తర్వాత ఆపగలిగారు. ఆయన గురించి తెలిస్తే కానీ ఆయన ఘనత అర్థం కాదు. ఆయన పెద్దగా చదువుకున్నవారు కాదు, పెద్ద పాండిత్యం కలవారు కూడా కాదు, సభల్లోనూ సమావేశాల్లోనూ ప్రసంగించేవారు కాదు. కేవలం శ్రీ భగవాన్ వారి అనుగ్రహం వల్లనే వారు వాగ్వైభవమును ప్రసాదించి ప్రసాదించడం జరిగింది. ఈ ఉపన్యాసకుడే తన ఉపన్యాస సారాంశాన్ని ఒక పాటగా రూపొందించారు. ఈ పాట తర్వాత కాలంలో ఆయన రచన స్తోత్రానుభూతికి అనుబంధంగా ముద్రించబడింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో శ్రీ భగవాన్ వారి జయంతి సందర్భంగా ఈ ప్రచురణ ప్రచురణ భక్తులందరికీ అందజేయబడింది. ఈ స్తోత్ర అనుభూతి అనేక విధాలుగా ప్రసిద్ధమైన కందర్ అనుభూతితో పోల్చ పోల్చదగ్గ రచన. తమిళ సాహిత్యంతో అంతగా పరిచయం లేని రచయిత అంత గొప్పగా ఆ కవితను పోల్చగలిగారంటే దానికి కారణం శ్రీ భగవాన్ రమణ మహర్షి వారి అనుగ్రహమే కానీ వేరొకటి కాదు. ఆ ప్రదక్షిణ జరిగిన ఆ ప్రదక్షిణ జరిగిన రాత్రి విశేషాలు శ్రీ భగవాన్ వారు తరచూ చెబుతూ ఉండేవారు. ఆ ప్రదక్షిణ జరిగిన రాత్రి విశేషాలు శ్రీ భగవాన్ వారు తరచూ చెబుతుండేవారు. అనేక ఉదాహరణలతో, అనేక అలంకారములతో, అనేక ఆధారాలతో నింపబడి ఎంతో ఉత్సాహంగా చేయబడిన ఆ ఉపద్య ఉపన్యాస ప్రతిభ గురించి శ్రీ భగవాన్ శ్రీ భగవాన్ రమణ మహర్షి వారు ప్రస్తావించిన వైభవాన్ని వివరించడానికి నేను ఆసక్తుడను. నేను ఈరోజు ఆ భగవాన్ వారి దగ్గర ఉపన్యాసం చేసిన ఆయన భక్తుల్లాగా ఈరోజు పారాయణ కూడా ఇలా ప్రవాహంగా ఆయన దయ వల్ల ఆ గిరి ప్రదక్షిణ గురించి నేను చదువుతా తన్మయం చెంది, అలాగే నేను మామూలుగా అయితే ఒక ఐదు పేజీల వరకే చదువుతానండి. ఆ తన్మయం అలాగే పూర్తి చేద్దామని అలాగే ఆఖరిలో చూడండి, నాకు ఉదాహరణగా నేను ఎలా ఆపుదామనుకొని కంటిన్యూ చదువుతున్నాను, ఆయన ఎవరు కూడా మూడు గంటల ఉపన్యాసం చెప్పారన్నారు. భగవత్కృప అనేది అలా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ వారి వారి మతాల మతాలని అనుసారం భగవంతుడిని నమ్మండి.
నమ్మి వారానికి ఒక రోజు ఏదో రోజు కేటాయించి చక్కగా వారి వద్దకు వెళ్ళి, నేను కేవలం హిందువులకి తెలియజేయట్లేదండి, ప్రతి ఒక్కరికి తెలియజే తెలియజేస్తున్నాను నా అనుభవంగా. ఎందుకంటే నా సన్నిహితులు, మిత్రులు అందరూ ఉన్నారు, అన్నీ అన్నీ ఇదిలో ఉన్నారండి నా మిత్రులు, సన్నిహితులు. కానీ వారందరి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మన సంపాదన, మన జీవిత పరంపర, మనం పరిగెత్తే మన జీవితం ప్రయాణంలో కొంత సమయం అనేది భగవంతుడికి కేటాయించాలండి. ఎందుకంటే నేను కూడా నలభై సంవత్సరాలు వ్యాపారం చేశా, కానీ అవకాశం అంతగా కుదిరేది కాదు. పారాయణ పారాయణ చేసేవాడిని. స్టార్టింగ్లో పారాయణ చేసేవాను, గురుచరిత్ర, సాయిలీలామృతం పారాయణ చేశానండి. ఇది రెండు మూడు సార్లు చేశాను గురుచరిత్రను, సాయి లీలామృతం. కానీ ఆ తర్వాత నాకు పారాయణ చేసే అవకాశమే ఆయన నాకు ఇవ్వలేదు. ఎందుకంటే నా జీవిత పరుగున అలా పరిగెత్తించారు. అలాగే నన్ను నువ్వు ఇంకా రెస్ట్ తీసుకో అని చెప్పి రిటైర్మెంట్ ఇచ్చి ఆయన పారాయణ చేసుకోవడం కోసం శ్రీ భగవాన్ రమణ మహర్షి వారు ఈరోజు నేను అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసి గత ఎనిమిది నెలలు, తొమ్మిదో నెలలు వచ్చిందండి. తొమ్మిది నెలల నుంచి ఈ పారాయణలు, Live షార్ట్స్, వీడియోలు చేస్తూ నా అనుభవాన్ని, నేను అనుభవించిన అనుభూతుల్ని అది భక్తి రూపంలో కానివ్వండి, వ్యాపారంలో అనుభవాలు కానివ్వండి, ప్రజలకు తెలియపరుస్తూ నేను ముందుకు వెళ్తున్నాను. ఈ వీడియోలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రజలందరికీ శ్రీ భగవాన్ వారి రమణ మహర్షి వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు నా మనసుకి భగవాన్ రమణ వారు మన పారాయణకి వచ్చారని నేను భావిస్తున్నాను. అంటే ప్రతిరోజు రారని కాదు, ఎక్కడ సత్సంగం జరిగినా, పారాయణ జరిగినా, భగవత్ సంకల్పం జరిగినా ఖచ్చితంగా వారు హాజరవుతారు ఏదో ఒక రూపంలో. చూశారు కదా, ఆయనకి మన దేవరాజు ముదలియార్ గారికి ఆపద వస్తుంటే ముందు తెలియజేస్తారు. ప్రతి ఒక్కరికి అండి, ప్రతి ఒక్కరికి ఆపద వచ్చే ముందు ఎవరికైనా తెలియజేస్తారు. నేను గతంలో వీడియోలో చెప్పా, నేను ఒక వ్యాపారం చేస్తున్నప్పుడు ఒక చోట నేను ఒకరికి హోల్సేల్ వేస్తాను అన్నప్పుడు ఒక ఆయనకి అనుకోకుండా, ఆయన మంచి వ్యక్తి, ధనం స్తోమత కల వ్యక్తే, నేను స్నేహం మీద గబిక్కుని చెప్పేసరికి అది మీకు వేస్ట్ అండి అన్నాడు. నేను ఆ వేలో ఉన్నప్పుడు పట్టించుకోవాలా, కానీ దాని ఫలితం ఆయన చెప్పింది. నేను ఒక నాలుగు నెలలు ఐదు నెలల తర్వాత ఆయన చెప్పిన ఫలితాన్ని పొంది దాన్ని ఆగిపోవాల్సి వచ్చింది. నేను స్వీట్ షాప్ చేస్తానే హోల్సేల్కి చేశాను. దానివల్ల నేను కొంత నష్టపోయాను. పరోక్షంగా అవన్నీ నేను జీవితంలో సాధించి ముందుకు వెళతా నేను కష్టపడి ముందు అన్నీ చేసుకుంటూ వచ్చేవాడిని. ప్రతి ఒక్కరూ భగవంతుని నమ్మండి, ముందుకు వెళ్ళండి. ఈరోజు పారాయణ ఫలితం అనేది అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవాన్ రమణ మహర్షి ఆశీస్సులు రమణ మహర్షి వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, అరుణాచల అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు సాయంత్రం ఏడు గంటల పదకొండు నిమిషాలకి మనం పారాయణ చేద్దామండి. కార్తీక మాసం ఎండింగ్ వరకు పారాయణ అనేది ఉంటుందండి. మామూలుగా గురువారం, సోమవారం, శుక్రవారం, గురువారం ఏమో సాయిలీలామృతం షిరిడి సాయిబాబా వారిది, సోమవారం శ్రీ గురుచరిత్ర ఎక్కిరాల భరద్వాజ వారిది, శుక్రవారం శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి, ఇలా పారాయణలు ఉన్నాయండి. ప్రతి ఒక్కరు పాల్గొనండి. Arunasiva at the rate of YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.